ఆ రోజు.
అంటే ఇవన్నీ కూడా నిజంగా ఈరోజు తెలంగాణ ప్రజలు నిజంగా అంటే ఏ రాజకీయ పార్టీలన్నా కానివ్వండి, ఇక్కడ ఏ ప్రభుత్వాలన్నా కానివ్వండి,
లక్ష్యాలు వేరు, కానీ ప్రజలను నమ్మించడానికి చేసే ఎత్తుగడలు వేరు.
ఎగ్జాక్ట్లీ అదే మాట అనబోతున్నా.
అదే అంతే.
ఈ నమ్మించుకుంటూ పోయే కార్యక్రమేనా ఇవన్నీ కూడా కార్యరూపం అంటే వీళ్ళు ఇప్పుడు అజంప్షన్స్. అదే ఉ- ఉ- తెలంగాణలో జనరల్గా మాట్లాడతారు, ఏం చెప్తావు నువ్వు చెట్ల మీద ఇస్తరాకులు కుడతావా, ఈ చెట్ల మీదనే ఉంటే కిందికి వచ్చి ఆకులో మనం భోజనం చేసేది లేదు ఏం లేదు అంటారు కదా, ఆ టైపుగానే ఉండబోతాయి. ఎన్ని ఇప్పుడు కా దావోస్ మీరు అన్- ఇంతవరకు అయితే ఏం కార్యరూపం దాల్చినట్టుగా కనబడతలేదు.
అదే చెప్పాను కదా, చెప్పాను
మరి ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు ఇప్పుడు వచ్చిన పెట్టుబడులు ఇవి అవి కలిపితే ఎనిమిది లక్షల కోట్లు పంచుకుంది. ఫిగర్ చెప్పుకోవడానికి చాలా ఘనంగా ఉంది, పొద్దున్నే పేపర్లలో తాటికాయంత అక్షరాలతో రాయించుకోవడానికి కూడా బాగానే ఉంది. కానీ what is the practicality?
రాయ చెప్తే రాయరా కానీ పాపం వాళ్ళదే ఉంది.
అదే వాళ్ళు అదే మొత్తానికి అదే.
పదవి కదా, ప్రజల చేత ఎన్నుకోబడిన వ్యక్తులు కదా, ముఖ్యమంత్రి కదా, ఆయన మాట్లాడింది ఏం మాట్లాడినా రావాలి కదా, తప్పు కాదు కదా. మీడియా సంస్థలే సర్వే చేసుకొని వే వేరే రకాలుగా సమాచారాన్ని సేకరించి ఇదా అదా అని అన్నప్పుడు వాళ్ళని అనాలి. ముఖ్యమంత్రులు చెప్పింది, మంత్రులు చెప్పింది రాయకుండా ఉండడం మంచిది కాదు కదా, ప్రజలకు తెలియాలి కదా ఏం మాట్లాడుతున్నారు. నేను ఏదో డిఫెండ్ చేయడానికి అట్లేను, ఇది వాస్తవ ప్రక్రియ అంతే కదా.
ఉమ్.